నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా 219. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఎగ్జైటింగ్గా కవర్ ఓపెన్ చేసిన అక్షయ్ అందులో ఉన్న వాటిని చూసి అభి వైపు సర్ప్రైజింగ్గా చూడగా నిత్య అవి చూసి వెలిగిపోతున్న మొహంతో హ్యాపీగా నవ్వుతూ అభి వైపు చూసింది. అందరూ ఏముందా అన్నట్టుగా కుతూహలంగా వాళ్ళ వైపే చూస్తుంటే సస్పెన్స్ తట్టుకోలేని అయాన్ అక్షయ్ చేతిలోవి తీసుకుని చూశాడు. వావ్, మాల్దీవ్స్కి ప్యారిస్కి ఫ్లైట్ టికెట్స్, హనీమూన్ ట్రిప్ అన్నమాట అని అక్షయ్ భుజాన్ని అతని భుజంతో ఢీకొడుతూ అయాన్ నవ్వుతూ అంటుంటే ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు నిత్య అక్షయ్లు. వాళ్ళని చూసి నవ్వుకుని సంతోషంగా అభివైపు చూశారు ఫ్యామిలీ అంతా. నువ్వు వెళ్తానంటే చెప్పరా, వారంలో పెళ్లి చేసేసి వెంటనే హనీమూన్కి పంపించేస్తాం అన్నాడు రాజేంద్ర నవ్వుతూ. డాడ్, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నా పెళ్లి దగ్గరికి వస్తున్నారా మీరు? హనీమూన్ ట్రిప్ కోసం పెళ్ళంట, నాకు పెళ్ళి వద్దు, హనీమూన్ ట్రిప్ వద్దు అంటుంటే అందరూ నవ్వేశారు. అభి నవ్వుతూ అక్షయ్ నిత్యలా భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని 1 week Maldives, 1 week Paris trip, 2 రోజుల్లో అంటే ఫ్రైడే నైట్ ప్రయాణం. అక్కడికి వెళ్ళాక నా ఫ్రెండ్ రిసీవ్ చేసుకుంటాడు. స్టేయింగ్, హోటల్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ బుక్ చేశాను. ఫుడ్, టూర్ ప్లాన్ ఎవ్రీథింగ్ దగ్గరుండి చూసుకుంటాడు, ఓకేనా అంటుంటే హ్యాపీగా తలాడించి అభిని హత్తుకున్నారు అక్షయ్ నిత్య. నిత్య, నువ్వు హ్యాపీనే కదా? వీటితో పాటు ఇంకా ఏమైనా ఫేవరెట్ డెస్టినేషన్స్ ఉన్నాయా? అభి నవ్వుతూ అడిగేసరికి అప్పుడు గుర్తొచ్చింది నిత్యకు. 5-6 ఇయర్స్ బ్యాక్ టూరిస్ట్ ప్లేస్ల గురించి మాటలో మాటగా తనకి మాల్దీవ్స్, ప్యారిస్ ఫేవరెట్ ప్లేసెస్ అని అభి ముందు అనడం, తప్పకుండా పంపిస్తాను స్టడీస్ అయ్యాక అని అభి చెప్పడం గుర్తొచ్చి నిత్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. అడిగిన విషయం తనే మర్చిపోయింది. అభి గుర్తుపెట్టుకుని మరీ తన ప్రాణమైన అక్షయ్తో కలిసి తన ఫేవరెట్ ప్లేసెస్ విజిట్ చేసేలా సర్ప్రైజ్ ప్లాన్ చేయడం ఆమె చిన్ని మనసుకు అమితమైన సంతోషాన్నిచ్చింది. అభిని హత్తుకుని సంతోషంలో చిన్నపిల్లలా ఏడుస్తుంటే ఆమె తల మీద చేయి వేసి ఆప్యాయంగా నిమిరి మొహాన్ని చేతిలోకి తీసుకున్న అభి, అన్నయ్యగా నా చెల్లి చిన్న చిన్న కోరికలను తీర్చడం నా బాధ్యత అంటూ ఆమె కళ్ళనీళ్ళు తుడిచి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. అక్షయ్, ఆరు, మహేంద్ర, వైదేహి, మహి వరుతో పాటు అందరూ ఆనంద బాష్పాలతో చూస్తున్నారు. డాడ్ అభి మహేంద్రకి సైగ చేయడంతో చిన్నగా తలాడించి గదిలోకి వెళ్ళిన మహేంద్ర చేతిలో డాక్యుమెంట్స్ కీస్తో తిరిగొచ్చాడు. అక్షయ్ అని పిలవడంతో చెప్పండి మామ అన్నాడు మహేంద్రను అతని చేతిలో పేపర్స్ను మార్చి మార్చి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ. గచ్చిబౌలిలో మీకోసం తీసుకున్న కొత్తిల్లు అనే మాట పూర్తయ్యేలోపే నాకు కట్నాలు కానుకలు ఏం వద్దని చెప్పాను కదా మామా, ఇప్పటికే వద్దన్నా బోలెడు బంగారం పెట్టారు అన్నాడు అక్షయ్. చిన్నగా నవ్విన వైదేహి, ఇది కట్నమో కానుకనో కాదల్లుడు, నా కూతురి హక్కు, అది కాదనే హక్కు మీకు లేదు అని నవ్వుతూ చెప్పి కాదనకు అంది. కాదనే ఆప్షన్ కూడా ఇస్తున్నారా మీరు అని కినుకుగా అంటున్న అక్షయ్ని చూసి అందరూ నవ్వుకుంటుంటే అతని భుజం చుట్టూ చేయి వేసిన మహేంద్ర, కట్నాలు కానుకలు ఆశించకపోవడం నీ మంచి మనసుకు నిదర్శనం.
కానీ నా కూతురు కొడుకుల కంటే తక్కువేమి కాదు మాకు. పసుపు కుంకుమల కింద ఈ పుట్టింటి నుండి వచ్చే ఆస్తిది అన్నాడు. అక్షయ్ ఇంకేమనలేక సైలెంట్ అయిపోవడంతో మహి, వర్ణిక మీ చేతుల మీదుగా అందించండి అని చెప్పాడు మహేంద్ర. మీరిస్తేనే బాగుంటుంది డాడ్. మహి మాటలకు చిన్నగా నవ్వి, నేను రిటైర్మెంట్కి వచ్చేసాను మహి. పెద్దవాడిగా నా తర్వాత ఈ కుటుంబాన్ని ముందుండి నడిపించాల్సింది నువ్వే. ఈ ఆస్తి మేము సంపాదించినా అది మీదే. నా బాధ్యతను నీ చేతిలో పెడుతున్నాను, ఇవ్వు అంటూ మహి చేతుల్లో పెట్టాడు మహేంద్ర. అభి, ఆరు, వర్ణిక, వైదేహితో పాటు ఫ్యామిలీ అంతా హ్యాపీగా నవ్వుతూ చూస్తుంటే కొన్ని క్షణాలు మౌనంగా చూసిన మహి, ఇవ్వన్నయ్యా అని అభి నవ్వుతూ అతని భుజంపై తట్టగా చిన్నగా నవ్వి వర్ణికతో జంటగా నిత్య అక్షయ్ చేతులకు అందించాడు. Thank you బావా అని మహిని హత్తుకుని వదిలి వర్ణికను దగ్గరకు తీసుకున్నాడు అక్షయ్. రాజేంద్ర మహేంద్ర చేయి పట్టుకుని అందరి వైపు చూస్తూ, మన కుటుంబం అంటే ఎంతోమందికి ఆదర్శం. స్థాయిలో గొప్పది అని కాదు, కుటుంబ ఆత్మీయ అనురాగాల్లో, చేసే పనుల్లో, పాటించే విలువల్లో గొప్పది అని. అన్నయ్య మాట అంటే మాకు వేదం. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మేం కలిసికట్టుగా ఉన్నాం. మహేందర్, రాజేంద్ర రెండు కుటుంబాలు కాదు, ఒకే కుటుంబం అన్నట్టుగా ఉన్నాం. పెద్దవాడైన అన్నయ్యను నేనెప్పుడూ అగౌరవపరచలేదు. అసలు అలాంటి పరిస్థితే ఆయన రానివ్వలేదు. అలాగే చిన్నవాడని నన్ను అన్నయ్య ఏనాడు చిన్న చూపు చూడలేదు. మాలాగే మీ నలుగురు కూడా ఎలాంటి పరిస్థితి ఎదురైనా కలిసికట్టుగా ఉండాలి. ఒక్కొక్కరు ఒక్కో ఫీల్డ్లో మీకు నచ్చిన పని చేస్తున్నారు, చేయండి. కానీ ఎలాంటి కలతలు కలహాలు లేకుండా ఒక్కటిగా కలిసి ఉండండి. తల్లిదండ్రులుగా మీ నుండి మేము కోరుకునేది అదొక్కటే అంటున్న రాజేంద్రను చెమర్చిన కళ్ళతో దగ్గరకు తీసుకున్నాడు మహేంద్ర. అభి, మహి, అయాన్, నిత్యలు వాళ్ళిద్దరినీ చుట్టేశారు. కాసేపు ఎమోషనల్ వాతావరణం నెలకొంది. వసుధ, వైదేహి కళ్ళనీళ్లతో చూస్తుంటే వాళ్ళందరినీ చూసి తృప్తిగా ఫీల్ అవుతూ కళ్ళనీళ్లు తుడుచుకుంది జానకి. ఇక పదండి, మళ్ళీ వర్జం వస్తుంది అని జానకి అనడంతో అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ప్రేమగా హత్తుకుని బాయ్ చెప్పి ప్రసాద్, మీనాక్షిలతో పాటు బయటకు కదిలారు నిత్యాక్షి. పుట్టింటి సారితో పెట్టుబోతులతో వాళ్ళని సంతోషంగా సాగనంపి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. అభి వెనకాల వచ్చిన ఆరు, ఊహకందని సర్ప్రైజ్లు ఇవ్వడంలో మీకు మీరే సాటండి. నిత్య అన్నయ్య ఎంత హ్యాపీగా ఉన్నారు, అందరి గురించి ఎంత బాగా ఆలోచిస్తారు మీరు, సో స్వీట్ అని మురిపంగా చూస్తూ అభి బుగ్గలు పట్టి లాగింది. అభి చిన్నగా నవ్వి బాయ్ అంటూ ఆమె బుగ్గపై ముద్దిచ్చి వెళ్తుంటే, ఈరోజు రెస్ట్ తీసుకోవచ్చు కదా, 4 రోజుల నుండి సరిగ్గా నిద్రపోలేదు మీరు అంది ఆరు. నిఖిల్ ఏడుస్తున్నాడక్కడ, ఈరోజు కూడా ఉన్నానంటే ఏకంగా ఇంటికే వచ్చి ఎత్తుకుపోతాడు, బాయ్ అని నవ్వుతూ బయటికి కదిలిన అభికి నవ్వుకుంటూ బాయ్ చెప్పి బాబు పక్కన వాలిపోయింది ఆరు. రెడీ అయి వస్తున్న మహీవర్లను చూసి, మీరు వెళ్తున్నారా, ఈరోజుండి రేపు నుండి వెళ్ళొచ్చు కదా అంది వైదేహి. లేదమ్మా, ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయి, తప్పకుండా వెళ్ళాలి మహి అనడంతో చిన్నగా నిట్టూర్చి, సరే లంచ్ బాక్స్ వెంకటకిచ్చి పంపిస్తాను అంది వర్ణిక తలనిమిరి. అలాగే అత్తయ్య, బాయ్ బాయ్ అమ్మ, బాయ్ నాన్న అని వాళ్ళు వెళ్తుంటే అలాగే చూస్తున్న వైదేహి, ఏమంటున్నాడు మహి? మహేంద్ర మాటలకు తల తిప్పి చూసింది.
ఈరోజు ఉండమంటే వర్క్ ఉందని వెళ్తున్నాడు. తండ్రికి తగ్గ తనయులు. వైదేహి మాటలకు నవ్వుతూ చూసిన మహేంద్ర వెళ్ళొస్తాను బాయ్ అంటూ రాజేంద్రతో పాటు ఆఫీస్కి స్టార్ట్ అవ్వగా చిన్నగా నవ్వుకొని తన గదిలోకి వెళ్ళింది వైదేహి. ఆఫీస్ నుండి వచ్చి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చిన ఆది కృతి ఎక్కడా కనిపించకపోవడంతో అమ్మ కృతి ఎక్కడా అని అడిగాడు. టెర్రస్ పైకి వెళ్ళింది నాన్న బట్టలు తీయడానికి. అలాగా సరే అంటూ పైకి వెళ్ళిన ఆదికి తీగ మీద బట్టలు తీస్తూ కనిపించింది కృతి. మధ్యలో బట్టలు అడ్డుగా ఉండడంతో ఆది ఆమెకి కనిపించలేదు. మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్ళి కృతి తీయబోయే చీర ముందు నిలబడ్డ ఆది కృతి ఆరేసిన చీర తీస్తుంటే అతని వైపున్న చీరను పట్టుకున్నాడు. గట్టిగా లాగిన సారీ రాకపోయేసరికి అయోమయంగా చీర చాటు నుండి తొంగి చూసింది కృతి. హాయ్ కోతి అని ఆది అల్లరిగా నవ్వుతుంటే నేను కాదు మీరే కోతి, ఎప్పుడొచ్చారు ఇక్కడికి అని అడిగింది ఆమె భుజాల మీద చేతులు వేసి. ఇందాకే వచ్చా, క్లైమేట్ చాలా బాగుంది కదా, బయటకు వెళ్దాం పదా, మైండ్ కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది. సరే పదండి అంటూ మిగతా బట్టలు తీసుకుని అతనితో పాటు కింద కదిలింది. 5 minutes wait చేయండి, రెడీ అవుతాను అని కృతి బట్టలు బెడ్పై వేసేసి వెళ్ళగా ఆ బట్టల్లో హాయిగా పడిపోయాడు ఆది. ఫేస్ వాష్ చేసుకుని ఫాస్ట్గా రెడీ అయిన కృతి పదండి ఇంకా లేవండి అంది. ఆది కళ్ళు మూసుకొని సైలెంట్గా ఉండడంతో ఇప్పుడిప్పుడు నిద్రపోయారా అంటూ దగ్గరకొచ్చి ఏమండి ఏమండి అంటూ అతని భుజం మీద కొడుతున్న కృతి చేయి పట్టుకుని మీదకి లాక్కున్నాడు ఆది. మీకు ఈ మధ్య నాటకాలు ఎక్కువైపోయాయి అంటూ అతని భుజం మీద ఒక్కటిచ్చింది కృతి. ఆది నవ్వుతూ ఆమెతో పాటు పక్కకు తిరిగి తన చుట్టూ చేతులు బిగించాడు. 2 ఇంచుల దూరంలో ఉన్న అతని మొహంలోకి చూస్తూ ఏం చేస్తున్నారు, బయటికి వెళ్దామన్నారు కదా అంది లోగొంతుకతో. ఏమో నిన్ను చూశాక బయటికి వెళ్ళాలన్న మూడు ఉత్సాహం రెండూ పోయాయి నవ్వు ఆపుకుంటూ అన్న ఆది మాటలకు కృతి మూతి ముడిచి గుర్రుగా చూస్తుంటే నవ్వేసిన ఆది, నిజమే కోతి, ముద్దుగా కనిపిస్తున్న నిన్ను చూసి నాకు బయటికి వెళ్ళాలి అన్న మూడు పోయి ఇంట్లోనే ఉండి ఏదేదో చేయాలన్న మూడొచ్చింది ఆది చిలిపి నవ్వుతూ అంటుంటే అప్పటిదాకా చిరు కోపంగా ఉన్న కృతి మోములో చిరు సిగ్గు చేరింది. పోండి మరి ఈ టైంలో ఏంటి అంటున్న ఆమె పెదవులపై చటుక్కున ముద్దు పెట్టగా కళ్ళు విప్పార్చి చూసిన కృతి చిన్నగా స్మైల్ ఇవ్వగా విచ్చుకున్న ఆమె పెదవులను అతని పెదవులతో జత చేసి ఆది కిస్ చేస్తుంటే అతన్ని గట్టిగా హత్తుకుని ముద్దుకు రెస్పాండ్ అవుతుంది కృతి. 2 నిమిషాల పాటు సాగిన కిస్ బ్రేక్ చేసి దూరం జరిగాడు ఆది. మెల్లిగా కళ్ళు తెరిచిన కృతి సిగ్గుపడుతూ చూస్తుంటే ఇప్పుడు వెళ్దాం పదా అన్నాడు దరహాసంతో. చిన్నగా నవ్వుకుని లేచిన కృతి డ్రెస్ దుపట్టా సర్దుకుని బయటికి నడుస్తుంటే హెయిర్ సెట్ చేసుకుంటూ ఆమె వెనకాల కదిలాడు ఆది. బైక్ తీసి డ్రైవ్ చేయి అన్నాడు ఆమెకి సంధిస్తూ. నేనా, నాకింకా పూర్తిగా రాదుగా. ఎందుకండి రిస్క్, 70% వచ్చినట్టే. రోడ్డుపై నడిపితేనే ఎక్కడ ఎలా టర్న్ చేయాలి, బ్రేక్ వేయాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. వెనకాల నేను కంట్రోల్ చేస్తానుగా, don't worry అన్నాడు. నిజంగానా? నిజంగానే, భయపడకుండా స్టార్ట్ చేయి అన్నాడు.
సరే అని పైకి చూసి దండం పెట్టుకుని కృతి బైక్ స్టార్ట్ చేయగా వెనకాల కూర్చున్నాడు ఆది. బైక్ స్టార్ట్ చేయగా ఒక్కసారి ముందుకు వెళ్ళిన బైక్కి అదిరిపడింది కృతి. వెంటనే హ్యాండిల్ పట్టుకుని ఆపిన ఆది ఆమెకు దగ్గరగా జరిగి చేతులు పట్టుకుని బైక్ ఎలా కంట్రోల్ చేయాలో చెప్తూ డ్రైవ్ చేస్తూ ఉంటే శ్రద్ధగా గమనిస్తూ ఉంది కృతి. కొంచెం దూరం వెళ్ళాక తనకి గైడ్ చేస్తూ ఉంటే బిడియంగానే డ్రైవ్ చేస్తూ ఉంది. ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చాక ఆపేసి ఐస్ క్రీమ్ తింటూ ఉన్నారు. నాకు కొంచెం వచ్చేసింది కదండి అని నవ్వుతూ అంటున్న తనని చిరునవ్వుతో చూస్తూ, హా ఇంకో 2 రోజులు ప్రాక్టీస్ చేస్తే కంప్లీట్గా వచ్చేస్తుంది. బట్ భయపడకుండా కాన్ఫిడెంట్గా డ్రైవ్ చేయాలి. ఓకే, ఇప్పటికీ గ్రౌండ్లో నేర్చుకుందాం. నాకు రోడ్డు మీద కాస్త భయంగా ఉంది, ఎవరికైనా గుద్దేస్తానేమో అని. ఆమె తలపై ఒక్కటిచ్చి, నేనున్నా కూడా భయమా అన్నాడు ఆది. కృతి మూతి ముడుచుకుని చూస్తుంటే, చూసింది చాలే, ఐస్ క్రీమ్ ఇంకోటి తింటావా? ఆహా వద్దు. ఆది మనీ ఇచ్చేసి బైక్ తీసుకుని కృతితో పాటు గ్రౌండ్లోకి వెళ్ళి నేర్పిస్తుంటే నేర్చుకుంటూ ఉంది కృతి. అతను వెనకాల ఉండి గైడ్ చేస్తుంటే తనంతట తానుగా డ్రైవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది. కాసేపు నేర్చుకుని ఇంటికి బయలుదేరారు. సైట్ విజిటింగ్ మీటింగ్స్ ఉండడం వల్ల ఆఫీస్ నుండి ఇంటికి చేరుకునే వరకు 11:30 దాటింది మహి వర్ణికలకు. కార్ సౌండ్ విని సోఫాలో ఎదురు చూస్తున్న వసుధ లేచి ఎదురుగా వెళ్ళింది. ఇంకా పడుకోలేదా పిన్ని? లేదు మహి, మీరింకా రాలేదని చూస్తున్నా. వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, భోజనం చేద్దరు. మీరు పడుకోండి అత్తయ్య, ఇప్పటికే చాలా లేట్ అయింది, మేము చేసేస్తాం అంటున్న వర్ణిక తల మీద చేయి వేసి, మీకన్నా నాకు నిద్ర ఎక్కువ కాదు కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అంది. ఆ మాటలకు వర్ణిక కళ్ళలో నీళ్లు తిరగ్గా, అలాగే అత్తయ్య అని నవ్వుతూ తలాడించి మహితో పాటు కదిలింది. ఇద్దరూ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయ్యి కిందకొచ్చేసరికి కర్రీస్ వేడి చేసి డైనింగ్ టేబుల్పై సర్దింది వసుధ. రండి కూర్చోండి అంటూ కూర్చున్న ఇద్దరికి ప్లేట్లలో వడ్డించి పక్కకు కూర్చోగా హ్యాపీగా డిన్నర్ చేస్తున్నారు మహి వర్ణిక. ఈరోజు వర్క్ ఎక్కువ ఉండేనా? హా పిన్ని, పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, మీటింగ్స్ కూడా ఉండే, అందుకే కొంచెం ఎక్కువ లేట్ అయింది. పెండింగ్ వర్క్స్ అయిపోతే ఇద్దరం కొంచెం ఫ్రీ అయిపోతాం. వాటర్ కోసం గదిలో నుండి బయటకు వచ్చిన అయాన్, అన్నయ్య వదిన ఇప్పుడే వచ్చారా అంటూ వాటర్ బాటిల్ తీసుకుని వాళ్ళ ఎదురుగా కూర్చొని మాటల్లో పడ్డాడు. ఇద్దరు హ్యాపీగా ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. 24 అవర్స్ కలిసే ఉండొచ్చు. అవునన్నయ్య, వదిన మీ ఆఫీస్కి వచ్చాక నువ్వు లవ్లో పడ్డావా, లేదా నువ్వు లవ్లో పడ్డాక వదినను పిఏగా అపాయింట్ చేసుకున్నావా? అయాన్ ఎగ్జైటింగ్గా అడుగుతుంటే ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు మహి వర్ణిక. అయాన్, అన్నయ్య వాళ్ళు తింటున్నారు, తర్వాత చెప్తారులే అంది వసుధ కర్రీ వడ్డిస్తూ. పర్లేదులే పిన్ని అని అయాన్ వైపు చూసి, ఫస్ట్ చూసినప్పుడే తను నచ్చింది, లుక్స్తో పాటు తన హెల్పింగ్ నేచర్ నచ్చింది. జాబ్ నీడ్లో ఉందని తెలిసి జాబ్ ఆఫర్ చేశాను. నా పిఏగా ఫస్ట్ అమ్మాయి తను. అలా కలిసి వర్క్ చేస్తూ ఒకరినొకరు అర్థం చేసుకున్నాక ఆ తర్వాత ప్రేమ పెళ్ళి చకచక అయిపోయాయి. వావ్, సో క్యూట్ అన్నయ్య, మీ ఇద్దరికీ ఆ గాడ్ గట్టిగా రాసిపెట్టుంటాడు. అనుకోకుండా ఎదురుపడి ఇప్పుడు స్వీట్ కపుల్ అయిపోయారు అన్నాడు నవ్వుతూ.
చిరునవ్వుతో ఆర్తిగా చూస్తున్న మహిని చూసి వర్ణిక సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకోగా మురిపంగా చూసింది వసుధ. తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్ చేసుకుని వసుధతో పాటు కిచెన్ సర్దేసింది వర్ణిక. ఇక వెళ్ళి పడుకోండి, గుడ్ నైట్ అంది వసుధ సన్నని నవ్వుతూ. తనకి అయాన్కి గుడ్ నైట్ చెప్పి మహి వర్ణిక తమ గదిలోకి వెళ్ళగా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు వసుధ అయాన్. డోర్ పెట్టేసి వర్ణిక పక్కన హాయిగా వాలిపోయాడు మహి. చిన్నత్తయ్య ఎంత మంచివారండి, అమ్మలా చూసుకుంటారు కదా అంది అతని భుజం మీద తల వాల్చుతూ. అవును వరు, she so sweet అంటూ వర్ణికను దగ్గరకు తీసుకుని, ఈరోజు చాలా టైర్డ్ అయ్యావు కదా, నాతో పాటు నిన్ను కష్టపెడుతున్నాను అంటున్న మహి నోటిని చేత్తో మూసేసింది వరు. మహి తల తిప్పి చూస్తుంటే, నేను మీ పియ్యని మాత్రమే కాదు, మీ కష్టసుఖాలను పంచుకునే భార్యను, ఇంకోసారి అలా అనకండి అని మూతి ముడుచుకుంది. మహి పెదవులు చిన్నగా విచ్చుకోగా వర్ణిక కళ్ళలోకి ఆర్తిగా చూస్తూ ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. మహి వర్ణికల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? అభి ఆరుల రొమాంటిక్ జర్నీ ఎలా ఉండబోతుంది? నిత్య అక్షయ్ల హనీమూన్ ఎలా సాగబోతుంది? ప్రణవి అయాన్ల మధ్య ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.